Telugu PMC ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఇష్టమైన టీవీ సీరియల్ యాక్టర్స్కు సంబంధించిన షూటింగ్ లొకేషన్ ఫొటోస్ను, వీడియోస్ను, వారి లేటెస్ట్ అప్డేట్స్ను ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోండి.
మా టీవీలో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Mukesh, Raksha hero హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సీరియల్ యూత్కి, ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అయింది. రీసెంట్గా ఈ సీరియల్లో రిషి Vasudhara పెళ్లి తర్వాత జగతి క్యారెక్టర్ ముగిసిన విషయం అందరికీ తెలిసిందే.
తాజాగా Vasudhara తన లేటెస్ట్ ఫొటోస్ని అభిమానులతో పంచుకుంది. ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.